Guntur Chandana brothers వార్షికోత్సవ వేడుకలు డిసెంబర్ ఒకటి నుండి. వెయ్యి రూపాయల కొనుగోలుపై స్పాట్ గిఫ్ట్. అన్ని రకాల వస్త్రాలపై up to seventy percent off. One plus one, one plus two combo ఆఫర్లు. సూరత్ శారీస్ నాలుగు వందల తొంభై తొమ్మిది, ఏడు వందల తొంభై తొమ్మిది, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు వన్ ప్లస్ వన్ ఆఫర్. పట్టు శారీస్ పై up to seventy percent off. Work saris pi up to forty percent off. Handloom saris pi up to forty percent off. Men's casual shirts pi up to fifty percent off. Jeans పద్నాలుగు వందల తొంభై తొమ్మిది, పన్నెండు వందల తొంభై తొమ్మిది, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు one plus one offer. Kurtis నాలుగు వందల తొంభై తొమ్మిది, ఆరు వందల తొంభై తొమ్మిది, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు one plus one offer. Three pieces sets పద్నాలుగు వందల తొంభై తొమ్మిది, పదకొండు వందల తొంభై తొమ్మిది, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు one plus one offer. Palazzos pi one plus one offer. Kids wear లో frocks pi, children's churidars pi up to seventy percent off. Boys shirts తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే one plus three offer. Boys jeans తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు one plus two offer. Footwear pi up to fifty percent off. One gram jewellery pi up to fifty percent off. విచ్చేయండి Chandana brothers, Jinnah tower centre, Guntur.
నమస్కారం, సిటీ న్యూస్ కి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు.
కార్యక్రమం చేసేస్తున్నాం సార్. మీరు చాలా మంది మన జిల్లా నుంచి
పంపించవలసిందిగా కోరుతున్నాం.
మరి ట్రాక్ మీద ఎవరు ఉండకుండా ట్రైనీస్ ట్రైనీస్ చూసుకోవాలి. ట్రైనీస్
కూడా అందజేయడం జరుగుతుంది. దానికి కూడా ఒక స్పాన్సర్ చూసాం. ఒక స్వచ్ఛంద సంస్థ ఇరవై ఆరు కూడా ఇస్తానని చెప్పి వాళ్ళు చెప్పారు. నా దగ్గర ఉన్న జీరో పర్సెంట్ వాళ్ళకి కావాల్సిన సదుపాయాలన్నీ కూడా. అలాగే కొత్తగా ప్రభుత్వం ఏదైతే మరి అర్హత ఉన్న వాళ్ళందరినీ కూడా త్రీ వీలర్ పెట్టుకోమని చెప్పారు స్కూటర్లు. వాళ్ళు కూడా నియోజకవర్గానికి పది ఇస్తామని చెప్పారు. నా నియోజకవర్గానికి సంబంధించి ఇప్పటికి ఎనిమిది మందే పెట్టుకున్నారు. డెఫినెట్ గా ఎనిమిది మందికి కూడా అలాట్ అయ్యేటట్టుగా చూస్తానని సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను. అలాగే నేను అనేక ప్రోగ్రాంలో మీ దాంట్లో పాల్గొనడం జరిగింది. మొన్న కూడా స్విమ్మింగ్ ప్రోగ్రామ్ జరిగినప్పుడు కూడా నేను అక్కడికి వచ్చాను. మరి ఏదైతే చౌదరి దాంట్లో ముందుంటా, అది మీకు అవసరం కాబట్టి తెలుస్తా. అలాగే మీరు ఎవరైనా వచ్చినప్పుడు ఇందాకన్నా బాత్రూమ్లకు కానీ వీటికి కానీ ఇబ్బంది అవుతుంది. మీకు ఏదన్నా కార్యక్రమం నిర్వహించుకునేటప్పుడు.
అందరికీ నమస్కారం అండి. నేను అసిస్టెంట్ డైరెక్టర్ అండి విభిన్న ప్రతిభావంతుల సంక్షేమ శాఖ అండి. మనం డిసెంబర్ మూడో తారీఖున ప్రపంచ ప్రపంచ మన వికలాంగుల దినోత్సవం చేసుకుంటాం. అందులో భాగంగానే మనం ఈ రోజున ఈ క్రీడా పోటీలు ప్రతి సంవత్సరం జరుపుకునే విధంగానే ఈ- ఈ- ఈ సంవత్సరం కూడా జరుపుకోవడం జరిగిందండి. ఈ సంవత్సరం యొక్క ముఖ్యం ఏంటంటే మనకి ఎమ్మెల్యే గారు ముఖ్య అతిథిగా రావడం జరిగిందండి. గతంలో ఏంటంటే మనకి అధికారులు మాత్రమే రావడం జరిగిందండి. ఈ సంవత్సరం ప్రత్యేకంగా మనకి ప్రజాప్రతినిధులు కూడా మన కార్యక్రమానికి ఇచ్చేయడం వల్ల మన విభిన్న ప్రతిభావంతులు అందరూ కూడా తమ సంతోషాన్ని వ్యక్తం చేశారు. ఈ ఈ- ఈ యొక్క ఆటల పోటీలన్నీ కూడా ఈవినింగ్ ఫోర్ ఓ క్లాక్ వరకు కూడా వివిధ రకాలైనటువంటి ఆటల పోటీలు జరుగుతూనే ఉంటాయి. ఈవినింగ్ వరకు ఫోర్ ఓ క్లాక్ వరకు వాళ్ళకి లంచ్ కూడా ఏర్పాటు చేసామండి. మార్నింగ్ టిఫిన్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ వీళ్ళందరూ క్వాలిఫై అయ్యారని చెప్పాను కదండి. మనకి మూడో తారీఖున ప్రపంచ వికలాంగుల దినోత్సవం ఉంది కాబట్టి ఆ రోజున వీళ్ళందరికీ కూడా ప్రైజెస్ అన్ని కూడా జిల్లా కలెక్టర్ గారి చేతుల మీదుగా మనకి ఇవ్వడం జరుగుతుంది. నా పేరు రామ్ కుమార్ అండి. నేను అసిస్టెంట్ డైరెక్టర్.
నా పేరు మామిడిపల్లి నాగభూషణం, మానవ సేవ మాధవ సేవ అధ్యక్షుడిని. మనకి ప్రతి సంవత్సరం దివ్యాంగులకి మూడో మూడో తారీఖున అంతర్జాతీయ దినోత్సవం సందర్భంగా కలెక్టర్ గారు అలాగే ఏడీ గారు మన సూపరింటెండెంట్ కిషోర్ గారు ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం కూడా ఇక్కడ క్రీడా పోటీలు జరుగుతాయి. దాంట్లో జిల్లా నలుమూల నుంచి వచ్చి సకలాంగులతో కాదు, మేము దివ్యాంగులం కూడా మాకు కూడా ఒక ఉందని చెప్పి చెప్పడానికి కోసం ఇక్కడికి వచ్చి ఆటల పోటీల్లో పాల్గొని విజేతలు చాలా మంది ప్రతి సంవత్సరం మా మా ప్రతి టీంలోంచి కూడా విజేతలు అవుతున్నారు. దాంట్లో కూడా ఈ సంవత్సరం మా వాళ్ళు కూడా వచ్చి పాల్గొన్నారు. దాంతోపాటు ఈ సంవత్సరం కలెక్టర్ గారు కొద్దిగా లేట్ అయినా సరే ఎమ్మెల్యే బడేటి చంటి గారు వచ్చారు. ఆయన కూడా స్ఫూర్తితో ఎన్డీఏ కూడా ఎప్పుడు కూడా మీకు ప్రతి దాంట్లో దివ్యాంగులకి బళ్ళే కానీ, రేపు స్కూటీలే కానీ, లేకపోతే అంతకుముందు పెన్షన్ పెంచడంలోనే కానీ ప్రతి కార్యక్రమంలో కూడా మేము చెప్పాము అని సానుకూలంగా స్పందించారు. అలాగే క్రీడా పోటీల్లో ప్రతి విజేతలు అవ్వాలని మూడో తారీఖున ప్రపంచ దినోత్సవానికి పురస్కరించుకుని ప్రతి దివ్యాంగుడు ఎక్కడున్నా సరే వాళ్ళ
అందరికీ నమస్కారం అండి. మక్కినవారుడు క్రికెట్ అసోసియేషన్ వారి ఆధ్వర్యంలో ఆ సభ్యుల యొక్క సహకారంతో, అలాగే మన సాధు ప్రసాద్ గారి ప్రోత్సాహంతో మన సీతంపేట గ్రామంలో వేంచేసి ఉన్న మన వేంపాటి అచ్యుతరావు గారి దంపతులు అయినటువంటి వారి సతీమణి అయినటువంటి కృష్ణకుమారి గారు, వాళ్ళ నాన్నగారు అమ్మగారి జ్ఞాపకార్థం ఈ రెండు పంచాయతీల నిమిత్తం ఈ ఫ్రీజర్ బాక్స్ ఇవ్వడం జరిగింది. అలాగే వారి కుమారులు కూడా ఈ కార్యక్రమంలో భాగస్వాములు అయ్యారు. మా ఎంసీఏ తరఫున ఈ వీరి యొక్క కుటుంబానికి మా అభినందన తెలియజేస్తూ ధన్యవాదాలు కూడా తెలియజేసుకుంటున్నాం. మీరు దీన్ని తీసుకు
వీరు వీరు అనుకోవచ్చు, వీరు వీరు.
దయచేసి ప్రజలందరూ లేచి నిలబడండి. గౌరవ సొసైటీ ప్రెసిడెంట్ రాంబాబు గారిని స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం.
అమ్మ ఇలా చూడండి. Okay sir.
ఏం చెప్పాలి
మన రైతు కెనాల్ నుంచి ఒక ఐదు వందల ఎకరం నిరుపయోగంగా వర్షాధారం మీద పండుతుంది సార్.
సాయి, రోజు ఎన్డీఏ కూటమి వచ్చిన సంవత్సరాల కాలంలో అనేక అభివృద్ధి కార్యక్రమాలు, అనేక సమస్యల పరిష్కారం దిశగా ముందుకు వెళ్తున్నాం. అందులో భాగంగా ఈరోజు జనవాణి కార్యక్రమాన్ని పోలవరం మండల కేంద్రంలో ఎంపీడీ ఆఫీస్ లో ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి సంబంధించి ఇక్కడ అన్ని పంచాయతీలకు సంబంధించి అనేక అర్జీలు స్వీకరించడం జరుగుతుంది. అర్జీలపై మేము ప్రత్యేకమైన దృష్టి, మా యంత్రాంగం అంతా కూడా, అధికార యంత్రాంగం అంతా కూడా ప్రత్యేకమైన దృష్టి పెట్టి ఆ సమస్యలు పరిష్కరించే దిశగా మేము ముందుకు వెళ్తాం. అలాగే ఇక్కడ ఎక్కువ ఈరోజు ఎక్కువ సమస్యలు కూడా పెన్షన్స్ ఎక్కువ వస్తున్నాయి, పెన్షన్స్ మాకు రావట్లేదు అనేటువంటి సమస్యలు ఎక్కువ వస్తున్నాయి. వారి వెంటనే దానికి సంబంధించినటువంటి అధికారులు దాని మీద దృష్టి పెట్టి ఇలాంటి సమస్యలు మళ్ళీ పునరావృతం కాకుండా చర్యలు తీసుకోవాలని అధికారులకు ఆదేశించడం జరుగుతుంది. అలాగే ఈరోజు జన జన జనవాణి కార్యక్రమాన్ని ఏడు మండలాలకు సంబంధించి అన్ని మండల కేంద్రంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించాలని, ఆ మండల కేంద్రంలో ఉన్నటువంటి అనేక గ్రామాల్లో ఉన్నటువంటి సమస్యల్ని అడిగి తెలుసుకొని మేమే వారి వద్దకు వెళ్ళి అధికార అధికార యంత్రాంగం మొత్తం కూడా ఆ సమస్యలను అడిగి తెలుసుకుని సమస్యలు పరిష్కరించే దిశగా మేము చర్యలు తీసుకుంటున్నాం. అలాగే ముఖ్యంగా సంవత్సరన్నర కాలంలో రోజు ఎన్డీఏ కూటమి రోడ్లపై, మంచినీటి వ్యవస్థ పైన, అలాగే ఆ పంచాయతీ రాజుల పైన ప్రత్యేకమైన దృష్టి పెట్టి రోజు పంచాయతీలన్నీ కూడా అభివృద్ధి చెందాలనేటువంటి అంశంతో మేము ముందుకు వెళ్తున్నాం. గతంలో సంవత్సర కాలంలో సుమారు ముప్పై కోట్ల రూపాయలు పిఆర్ రోడ్లకి, ఆర్ఎంబి రోడ్లకి సుమారు పద్దెనిమిది కోట్ల రూపాయలు, మెటల్ రోడ్డుకి ఒక ఇరవై కోట్ల రూపాయలు ఇలాగా మేము కాన్స్టిట్యున్సీలో ఫండింగ్ తీసుకురావడం జరిగింది. అలాగే మళ్ళీ ఇప్పుడు పదిహేను కోట్ల రూపాయలు పిఆర్ కి సంబంధించి సీసీ రోడ్లకి గ్రాంట్ చేయడం జరిగింది. అలాగే ప్రతి ఒక్కరు కూడా గ్రామాలు, గిరిజన గ్రామాలపై పవన్ కళ్యాణ్ గారు ప్రత్యేకమైన దృష్టి పెట్టారు. ఎక్కడైతే రోడ్లు లేనటువంటి గ్రామాలు ఉన్నాయో వాటిపై ప్రత్యేకమైన దృష్టి పెట్టి ఆ రోడ్లు పోసే విధంగా చర్యలు తీసుకుంటున్నాం. ఈ వచ్చిన సంవత్సర కాలంలోనే సుమారు యాభై కోట్ల రూపాయలతో రోడ్లు పోసిన ఘనత ఈరోజు ఎన్డీఏ కూటమి పార్టీ. ఇటు రైతులు కానీ, ఇటు ఆడపడుచులు కానీ సూపర్ సిక్స్ పేరుతో ప్రతి ఒక్కరు కూడా ఈ పథకాలు అందాలి, ఒక పక్కన పథకం, ఒక పక్కన సంక్షేమాలతో ముందుకు వెళ్ళాలనేటువంటి ఒక ఉద్దేశంతో ఈరోజు ఎన్డీఏ కూటమి ముందుకు తీసుకెళ్తుంది. అలాగే రాష్ట్ర స్థాయిలో నారా లోకేష్ గారు అక్కడ అర్జీలు స్వీకరిస్తున్నారు. అలాగే పవన్ కళ్యాణ్ గారు కూడా జనసేన.
ఇప్పుడు కలుగులో ఉన్న టీడీపీ కార్యకర్తలందరూ బయటకు వస్తున్నారు ఇప్పుడు గంట గారు ఆధ్వర్యంలో.
దాకున్నా కూడా పొగబెట్టేవాళ్ళు.
బాగుందండి.
మాట్లాడారు.
ఎప్పుడు కరెక్ట్గానే ఉంటుంది. నాసిరా గారికి వచ్చి ఇలా ఎడవండి, రండి, ఇలా మీరు ఇలా ఉంటే కనపడతారు.
కొద్దిగా
ఇలా వచ్చే ఇక ఈ పక్కన
కొద్దిగా వెనక్కున్నానా బాబా?
లేదు, ఇలా ఉంటే పడతారు.
పైకి పైకి మిత్ర పైకి ఎక్కండి, పైకి
పైకి ఎక్కాలి, పైకి ఎక్కండి. రే బండి నువ్వు తప్పుకో. నాసిరా గారు పైకి ఎక్కండి, పైకి ఎక్కండి, అడ్డు వచ్చేస్తుంది.
అరే నువ్వు సీన్ నువ్వు కూడా పైకి నాగేశ్వరరావు పక్క ఇలా పక్క
నాసిరా గారు అలాగుంటే మీరు కొద్దిగా వెనకాల. అది బ్రదర్, నువ్వు ఇలా ఇలాగొచ్చి ఈ పక్క వచ్చి అది అది అది
ఈ పక్క వచ్చి ఓకే, ఇప్పుడు బాగుంది.
అందరూ పడతారు, ఎదరుంటారో బాగా పడతారు.
అంటే ఫోటోలు తీసిన రాయట్లేము.
జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్.
ఏ పరమానండి అయ్యా.
జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్.
వినోదు వినోదు.
జనసేన, బీజేపీ, టీడీపీ అధ్యక్షులు వారందరికీ, వేదిక అలంకరించిన పెద్దలందరికీ, వేదిక ముందున్నటువంటి పెద్దలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఈ గ్రీవెన్స్ సెల్లో ముఖ్య ఉద్దేశం ఏంటంటే అందరికీ సమస్యల పరిష్కారం, వారి కూడా ప్రభుత్వం ఏం చేస్తుంది, చేసే మంచి పనులు అందరికీ తెలియపరచాలి.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.